Welcome to Web Post Box YouTube channel.
Hello, నా పేరు మహేష్. ఈరోజు S S C లేదా టెన్త్ duplicate certificate ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు తెలియజేస్తాను. ఈ వెబ్సైట్ తాలూకా లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఎడిట్ బాక్స్లో మీరు రోల్ నెంబర్ ఎంటర్ చేయాలి. హాల్ టికెట్ నెంబర్ ఎదురుగుంటా రోల్ నెంబర్ ఎంటర్ చేయాలి. టెన్త్ క్లాస్లో ఏ రోల్ నెంబర్ అయితే ఆ రోల్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్లో డీడీ లిస్ట్ బాక్స్లో డేట్ సెలెక్ట్ చేయాలి. ఎంఎం లిస్ట్ బాక్స్లో మంత్ సెలెక్ట్ చేయాలి. వైవై లిస్ట్ బాక్స్లో మీరు ఏ ఇయర్లో పుట్టారో అది సెలెక్ట్ చేయాలి. అది మీ సర్టిఫికేట్లో ఎక్కడ ఉన్నదో ఇక్కడ యారో మార్క్తో చూపించడం జరిగింది. అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్ ఆఫ్ ఎగ్జామినేషన్ లిస్ట్ బాక్స్లో ఆ ఇయర్ ఏ ఇయర్ పాస్ అయ్యారో అది సెలెక్ట్ చేయాలి. అయితే ఇక్కడ మార్చ్ టూ థౌజండ్ ఫోర్ నుంచి మా పాస్ అయిన వాళ్ళ డూప్లికేట్ మార్క్ లిస్టులు మాత్రమే ఇక్కడ డౌన్లోడ్ చేయబడతాయి. అలాగే మీరు రెగ్యులరా, ప్రైవేటా, ఇంకా ఇతర ఏవైనా చదువుంటే ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసి ఈ క్యాప్చాలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ నెంబర్స్ ఇక్కడ ఎంటర్ చేసి కోడ్ బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. సో ఈ విధంగా నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను. ఆ విధంగా hall ticket number, date of birth, year of examination, stream regular select చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొడుతున్నాను. నెక్స్ట్ duplicate certificate ఈ విధంగా జనరేట్ అవుతుంది. సో ఇది ఈ విధంగా జనరేట్ అవడానికి మీకు కావాల్సిన roll number, date of birth, A year pass అయ్యారో ఆ ఇయర్, నెక్స్ట్ మీరు రెగ్యులర్ ప్రైవేట్ అనే ఇన్ఫర్మేషన్ తెలియాల్సి ఉంటుంది. మీ సర్టిఫికేట్ని కంప్యూటర్ ప్రింట్ తీసుకోవాలనుకుంటే ప్రింట్ బటన్ ప్రెస్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ క్లిక్ చేయాలి.